చూపించండి యూనివర్స్. ఏం చెప్తున్నారంటే angels, no need to worry. మీరు బాధపడుతున్నారంట, దానికి బాధపడాల్సిన అవసరం ఏం లేదు, బా బాధపడకండి అని చెప్తున్నారండి. Listen to your intuition. మీ ఇంట్యూషన్ని గట్టిగా వినండి. మీ ఇంట్యూషన్ ఏ విధంగా చెప్తుందో దాన్ని అనుసరించండి అని చెప్తున్నారు. Meditation brings answers. Meditation చేస్తే మీకు చాలా ఆన్సర్స్ తెలుస్తాయి అంట. మెడిటేషన్ చేసుకోండి, don't stop. మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ఆపకండి, కంటిన్యూ చేస్తూ ఉండండి. యూనివర్స్ని నమ్మి నమ్మగలిగితే ఇవన్నీ జరుగుతాయి అని చెప్తున్నారు. యూనివర్స్ని నమ్మగలిగితే ఇవన్నీ జరుగుతాయి అని చెప్తున్నారు. ఎప్పటికీ ఏ ఇయర్ ఫ్రమ్ now, ఇప్పటి నుంచి ఒక సంవత్సరం లోపు ఇవన్నీ జరుగుతాయి అంట. బాటమ్ ఆఫ్ the deck వచ్చి టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నారు. జాబ్ జాబ్కి ట్రై చేయాలనుకున్నా మీరు వస్తుంది, నేను యూనివర్స్ మీద భారం వేసాను, నాకు జాబ్ వస్తుంది అని చెప్పి అనుకోవడానికి ఉండదండి. మీరు ఎంత కష్టపడతారో ఆ టైం మీరు కష్టపడిన దానికి మీకు ఫలితం వస్తుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీరు జాబ్ రావట్లేదు అని భయపడుతున్నారు అనుకోండి, జాబు వస్తుంది, మీరు భయపడకండి. మీ ఇంట్యూషన్ పవర్ ఏం చెప్తుందో దాని ప్రకారం మీరు స్టడీ చేసుకోండి, జాబుకు ప్రిపేర్ అవ్వ అవ్వండి అని చెప్తున్నారు. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మెడిటేషన్ చేసుకోండి, దానివల్ల మీకు పీస్ఫుల్గా ప్రశాంతంగా మీరు చదివింది గుర్తుండే అవకాశం ఉంటుంది. మీరు బాగా కష్టపడాలి, బాగా కష్టపడినప్పుడు మీరు అనుకున్నది సాధిస్తారు, అది కూడా ఈ సంవత్సరం లోపు అని చెప్పి చెప్తున్నారండి.